15 నెలలు అయింది. ఈ 15 నెలలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ రాజ్యంలో విద్యకి, వైద్యానికి పెద్దపీట వేసి రాష్ట్రంలో ఏ పేదవాడు విద్య విషయంలో కానీ అదే విధంగా వైద్యం విషయంలో కానీ ఎక్కడా ఇబ్బంది కలగొద్దు అని బ్రహ్మాండంగా ఈనాడు మన ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. దాంట్లో భాగంగానే ఈనాడు ఇల్లందు పట్టణంలో 100 పడకల హాస్పిటల్ 35 కోట్ల పైచిలుకుతో అద్భుతంగా ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. రాబోయే కొద్ది నెలలలోపే ఈ బిల్డింగ్ ని మళ్ళీ ఓపెన్ చేసుకుంటాం. అంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, నిబద్ధత, పనితీరు ఎలా ఉందో మీ అందరికీ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతిపక్షాలకి కాకిగోల చేస్తున్నాయే తప్ప ఆనాడు వారు అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏవైతే ప్రజలను విస్మరించి ప్రజలను పట్టించుకోకుండా పేదవాడి కష్టాలని మర్చిపోయిన ఆ ప్రభుత్వం ఈనాడు ముసల కన్నీరు కార్చాలి అని, పేదవాళ్ల పట్ల వాళ్ళకున్న ప్రేమ ఇది అని చూపటానికి ఏ రకంగా తాపత్రయపడుతుందో మనం ప్రతిరోజు గమనిస్తున్నాం. ఏది ఏమైనా అది ఇందిరమ్మ ఇల్లు విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, వైద్య విషయంలో కావచ్చు, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కావచ్చు, ఆడబిడ్డలకి ఇచ్చిన మాట నెరవేర్చే విషయంలో కావచ్చు, రైతన్నలకు అండగా ఉండే విషయంలో కావచ్చు, దళిత, గిరిజన, మైనారిటీ, బీసీ సోదరులకు ఇచ్చిన సో మీరేనా ఎక్కడ నెగిటివ్ ప్లస్ తొందరగా ఫాస్ట్ కట్టండి. కొద్దిగా పేమెంట్ అటు ఇటు ఉన్నా పేమెంట్ ఇప్పిస్తారు. వర్క్ అయితే ఫాస్ట్ కంప్లీట్ చేయండి. ఈ గారు క్వాలిటీ ఆడ కాంప్రమైజ్ కావద్దు. మీరు మంచి దగ్గరుండి పని క్వాలిటీ పాడు చేయకుండా నీట్గా కట్టండి, ఫాస్ట్ కట్టండి. పేమెంట్ ఇప్పించే.